Yes, మొత్తానికి అఘోరి అరెస్ట్ అయ్యాడు. మధ్యప్రదేశ్లో మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారట. నాకు తెలిసి ఇది ఇప్పుడు అంతా బ్రేకింగ్ న్యూస్. ఇంకా నాకు ప్రతి ఛానల్లో కూడా ఇప్పుడు అఘోరి గురించే ఇక విస్తృతంగా ఇప్పుడు చర్చ మళ్ళీ మొదలవుతూనే ఉంటుంది. ఈ చర్చ మరి ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. అయితే ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల నుంచి పారిపోయి ఎక్కడో నార్త్ స్టేట్స్లో తిరుగుతున్నటువంటి అఘోరాని ఆల్రెడీ పోలీసులు పట్టుకోవడానికి వేట మొదలుపెట్టారని నేను గత వీడియోస్లో కూడా చెప్పాను. సో వెంటనే ఇప్పుడు పోలీసులు మధ్యప్రదేశ్లో మొత్తానికి అఘోరి దొరికిపోయాడు. ఈ అఘోరి వర్షన్ని తీసుకొని వస్తున్నారు. మరి మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు తీసుకొచ్చినాక అఘోరి ఇంట్రాగేషన్, ఇటు వర్షిని కూడా ఇంట్రాగేషన్ చేయడం జరుగుతుంది. మొత్తానికి వర్షిని మాత్రం ఆమె మానసిక స్థితి బాగలేదు కాబట్టి వెంటనే నాకు తెలిసి ఆమె ఒక మెంటల్ హాస్పిటల్ని ఎక్కడో చేర్పించే అవకాశం మాత్రం ఉంది. సో తనను కూడా ఇంట్రాగేషన్ చేసినాక మరి హాస్పిటల్లో జాయిన్ చేస్తారా, బిఫోర్ హాస్పిటల్లో జాయిన్ చేస్తారా అనేది మాత్రం తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ అఘోరి ఎక్కడ ఉన్నదన్నది మొత్తం ఆచూకీ దొరికింది. ఆ ఆచూకీ దొరికిన వెంటనే పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని వస్తున్నారు. మరి ఈ అరెస్ట్ని మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఖండిస్తారా ఏంటి, మరి అఘోరి మీద ఎటువంటి కేసులు అనేది నమోదైనది ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి సెక్షన్స్ ఆఫ్ కేసెస్ కూడా అన్నీ బయటకు వస్తాయి. సో ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎంతమంది బాధితులు ఉన్నారో ఆ బాధితులు కూడా ఇప్పుడు నాకు తెలిసి డెఫినెట్గా వస్తారు. ఎందుకంటే అఘోరి అరెస్ట్ అయిన తర్వాత అఘోరి వెనక ఉంది ఎవరు, అఘోరి వెనక ఉండి నడిపిస్తుంది ఎవరు, ఎవరైనా ప్రముఖులు ఉన్నారా, లేకుంటే పొలిటీషియన్స్ ఉన్నారా, బిగ్ షాట్స్ ఎవరు ఉన్నారా, అసలు ఎవరున్నారనేది నాకు తెలిసి డెఫినెట్గా ఇప్పుడు అన్నీ కూడా బయటకు వస్తాయి. డెఫినెట్గా మాత్రం ప్రస్తుతం అఘోరి అరెస్ట్ అవడంతో చాలామంది కూడా ఇప్పుడు కొందరు ఈ యొక్క సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు, వాళ్ళ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. డెఫినెట్గా మాకు అప్పచెప్పండి, మేమే వాడిని హంతం చేస్తామని కొందరు మాత్రం పోస్టులు పెడుతున్నారు. మరి అఘోరిని ఒకవేళ బయటకి వదిలితే మాత్రం ఇక్కడ ఉన్న సామాన్య ప్రజలు మాత్రం అఘోరిని ఏమైనా చేయొచ్చు కాబట్టి నాకు తెలిసి చాలా ఫుల్ సెక్యూరిటీ తోటి తీసుకొస్తారు. సో ఒకసారి అఘోరి గురించి మరి వర్షిని వాళ్ళ బ్రదర్కి కాల్ చేద్దాం, మరి వారు ఏం మాట్లాడతారు ఏంటనేది. విష్ణు గారు, అఘోరి అరెస్ట్ అయ్యాడు తెలుసా?
తెలియదు సార్, ఇది నిజమేనా?
ఇప్పుడే జస్ట్ ఒక టూ మినిట్స్ బ్యాకే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మధ్యప్రదేశ్లో అరెస్ట్ చేసి తీసుకొని వస్తున్నారట.
ఆ,
ఒకసారి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి.
ఆ.
మీరు ఒకసారి శివరుద్ర గారికి కూడా కాల్ చేయండి, చెప్తారు. అండ్ ఇంకెవరన్నా మీకు మీ ఎవరైతే మీ కేసును డీల్ చేస్తున్నారో లాయర్ అడ్వకేట్ గారు,
మా కేసు డీల్ చేస్తున్న ఆజాద్ గారా?
ఆజాద్ గారు కూడా ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు అఘోరి అయితే అరెస్ట్ అయ్యాడు, మరి దీనికి తీసుకొని వస్తున్నారు.
ఓకే.
సో ఏంటి మీరు దీన్ని మరి అఘోరి నాకు డెఫినెట్గా మిమ్మల్ని పిలిపిస్తారు.
ఆ, ముందు కాపాడుకోవడం సార్, ముందు ఆ పిల్లని కాపాడుకోవడం అంతకు మించే ఉంటుంది.
ఓకే
ముందు ఆ పిల్లని కాపాడుకోవడం, తర్వాత సంగతి తర్వాత సార్. ఏంటంటే ఇన్ని రోజులు ఇక్కడ ఒక అమ్మాయి కనిపించకుండా అంటే చాలా దారుణంగా తయారైంది అనమాట. వారం రోజుల నుంచి హలో అని కూడా లేదు ఎవరికి.
కనీసం మీడియాలో కనిపిస్తూ ఉంటే మనం ప్రశాంతంగా ఉన్నాం, తిరుగుతున్నారు, ఎక్కడ ఉన్నారు, వీళ్ళ మీద కేసు ఫైల్ చేద్దాం, తీసుకొద్దాం ఆలోచనతో ఉంటే అలా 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 తిరుగుతున్నాం.
అవును. అవును.
కానీ అసలు మనిషే కనపడకుండా తిరిగితే వాడిని ఏమనాలి సార్? వాస్తవంగా వేరే మామూలుగా పెళ్లి ఎవరైనా చేసుకున్నారు అంటే మనమే ఎవరైనా పెళ్లి చేసుకుని కనపడకపోతే పరిస్థితి ఎలా ఉంటుందండి?
అవునవును.
ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఊరుకుంటారా?
లేదు లేదు.
ఒక్క రోజు కనపడకపోయినా సరే మనకి టార్చర్ మామూలుగా ఉండదు.
అవును.
అలాంటిది వీడు ఎవరికి చెప్పకుండా ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకొని ఆ పిల్లకి ఇష్టం అంటాడు, ఏం మందు పెట్టాడో తెలియట్లేదు. అలా ఎత్తుకెళ్ళిపోతే ఎంతవరకు సార్ ఇది కరెక్ట్? ఇది
అవును.
అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు, ఈ నాలుగు రోజులు ఐదు వేల కిలోమీటర్లు రానుకున్న జరిగింది. ఐదు వేల కిలోమీటర్లు ఎలా ఎత్తుకొచ్చి ఉంటారో మీరు ఆలోచించండి.
ఎండలో ఎండలోనేనా?
మరి ఇంకెట్లండి సార్, కనీసం ఎవరు హెల్ప్ లేదు.
ఓకే.
టూ వీలర్ ఒకటి రెంట్కి తీసుకొని దాదాపు ఆరు వందల కిలోమీటర్లు,
టూ వీలర్ మీద?
త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొండలు కొట్టలు కోనలు, ఈ అసలు ఎక్కడున్నారు, ఏం చేస్తుంటారు, అసలు ఫోటోలు చూపిస్తూ.
బాబా బాబా.
కానీ మూలాలు మాత్రం దొరికినాయి, కానీ వీళ్ళు మనుషులు దొరికినాయి సార్.
ఓకే. సో మొత్తానికి ఇప్పుడైతే అరెస్ట్ అయ్యాడు.
నిజంగా పట్టుకుంటే మాత్రం పోలీసులందరూ కాళ్ళకి దండం పెట్టాల్సిందే.
ఇప్పుడు ఏంది ఏం మీరే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఏం చేద్దామని?
యాక్షన్స్ ఎందుకు సార్, నాకెందుకు సార్ యాక్షన్? మేమున్నా కాపాడుకుంటే సార్.
అఘోర మీద ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకోవాలని చెప్తున్నారా?
చర్యలు తీసుకోకుండా ఎలా ఉంటారు సార్ పోలీసు వాళ్ళు? ఏడు కేసులు పెడితే జనాలు. అయితే నేను మాత్రం ఒకటి గట్టిగా నేను పెడతానండి.
మీ అభిప్రాయం ఏంటని?
మంగళగిరిలో మా పోలీసులు కొట్టబోయాడు. మంగళగిరిలో ఒక జర్నలిస్ట్ కాలు ఎరగొట్టాడు. పాపం ఆయన కాళ్ళు రాడ్డు కూడా పడిందని నాకు ఎంతవరకు తెలియదు. ఈ రెండు కేసులు నేనే వేస్తా, పర్సనల్ గా ప్రైవేట్ గా వేస్తాను.
ఓకే.
ఎందుకంటే మంగళగిరిలో జరిగినప్పుడు పోలీసుల మీద కూడా ఎవరు ఏం మాట్లాడలే. పాపం వాళ్ళు కూడా అఘోరి అఘోరి అని వదిలేశారు వాళ్ళు కూడా. ఇప్పుడు అది పర్సనల్ గా నేనే తీసుకుంటా, అది ఎంత ఖర్చు అయినా సరే రెండు కోట్ల నడిపిస్తా. కాలు కొట్టాడు. ఆ కేసు కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు. ఎందుకంటే రోడ్డు మీద ఏ రచ్చ చేస్తాడో ఈ చండాల మనకెందుకు, ఎంతో కొంత డబ్బులు ఇస్తాను చేయించుకో అని చెప్పుంటారు వాళ్ళు కూడా.
ఓకే.
వాళ్ళు కూడా మానవత్వం ఉంటది కదండి.
అవునవును.
ఆ వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి చేయించుకోరు, అబ్బాయి వాడు ఇలాంటి వాడు అలాంటి వాడు వదిలేని చెప్పుంటారు. ఇప్పుడు వస్తే మాత్రం ఆ రెండు కేసులు మంగళగిరిలో నేనే ఫైల్ మళ్ళీ చేపిస్తాను, దగ్గరుండి లోపల వేపిస్తా ఆ రెండు కేసులు.
ఓకే.
అంతేనండి.
ఇప్పుడు వర్షిని పరిస్థితి ఏంది? వర్షిని తీసుకెళ్ళిపోతారా అసలు ఏంటి?
వర్షిని ముందైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తానండి.
ఓకే. అంటే ఆమెకి ఏమైనా మెంటల్ ట్రీట్మెంట్ ఏమైనా ఇప్పిస్తారా?
ఆల్రెడీ అది స్టార్ట్ అయింది కదండి. స్టార్ట్ అయిన తర్వాత కదా మళ్ళీ ఇదంతా అయింది.
హ్మ్. అన్
స్టార్ట్ అవ్వంగానే వీడు ఎమ్మడి పడుతూ ఉంటాడు, ఏం జరగకూడదని.
ఓకే.
మన బాలకృష్ణ గురువు గారు ఉన్నారు కదా, మన
హ్మ్.
మన వారణాసి, బట్ ఆయన కూడా అన్నారు ఆ అమ్మాయికి కడుపులోనే ఉంది, పళ్ళ మీద ఉంది, ఆడేం చెప్తే అదే వింటారు.
ఓకే. హ్మ్.
ఇదే రాధికా గారు కూడా ఇంటర్వ్యూలో చెప్పారు మీకు అనుకుంటా చెప్పింది.
హ్మ్. అవునవును.
ఆ వాడు ఏం చెప్తే అది వినాల్సిందే అన్న ఆ టైంలో అలా వినబుద్ధి అయితే అని చెప్పారు, గుర్తుందా మీకు?
అవునవును. అవును.
వాడు ఏం చెప్తే అదే చెప్తారండి.
ఓకే.
వీడు మనసులో అనుకుంటుంటాడు ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి.
హ్మ్.
నన్ను సెక్షువల్ హెరాస్మెంట్స్ కూడా పెట్టాడు, మీకు తెలియదు ఉంది.
ఓకే.
చాలా దారుణంగా ఉన్నాడు వాడు. వాడిని మాత్రం బతకడం అనేది వాడు వేస్ట్ కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ దేవుడు దేవుడు అంటే మనం కూడా దేవుడు దేవుడు అనుకున్నాం, కానీ వాడంతా వాడు ఇలాగ అమ్మాయిలతోని డబ్బులు అంటే ఓకే, కానీ అమ్మాయిల మీద అనేది మాత్రం సనాతన ధర్మంలో కరెక్ట్ విషయం కాదు.
అవునవును.
జస్ట్ మా గురువు గారు ఒక మాట అంటే మేము అమ్మాయి అనే మాట తీసేసాం అని ఒకటే చెప్పారు, చేసుకుంటే పెళ్లి చేసుకున్నాను వెతుక్కొని, అంతేగాని ఇలాగ అమ్మాయిల చుట్టూ తిరగటం కానీ అమ్మాయిలు లైన్ వేయటం కానీ వద్దురా అన్న ఒక అమ్మాయి కళ్ళ నీళ్లు పెట్టకూడదు అని అలా చెప్పేవాడు ఆయన.
ఉమ్. ఓకే. ఓకే.
వీడు అసలు నిజంగా సనాతన ధర్మం అని చెప్పి డైరెక్ట్ అమ్మాయిలే కథ అయిపోయింది అంతా.
ఉమ్, ఉమ్.
నిజంగా లైవ్ పెట్టండి, మీ నెంబర్ ఏదన్నా ఒకటి లైవ్ వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చి లైవ్ పెట్టండి.
ఉమ్.
ఊరికి ఒక ఊరికి ఇద్దరు ముగ్గురు ఉన్నారండి.
ఓకే.
నెంబర్ వన్ న్యూస్ అయినా చెప్తున్నాడు, ఆ ఒంగోలు అంట తెనాలంట ఏం వస్తున్నాయంట కాల్స్ వాళ్ళకి. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు ఆయన, ఏం చేసుకో అర్థం కాక.
ఉమ్, ఉమ్.
ఎన్ని కేసులు చూస్తాడు ఆయన మాత్రం.
అవునవును.
అదండి పరిస్థితి. ఇప్పుడైతే నేను బయలుదేరి వెళ్దాం అనుకుంటున్నాను ఒకసారి.
కనుక్కోండి, నాకు తెలిసి ఇప్పుడు బాధితులు కూడా చాలామంది వస్తారు నాకు తెలిసి.
రాకుండా ఉంటారండి, ఖచ్చితంగా వస్తారు.
ఉమ్.
మీలాంటి వాళ్ళు లైవ్ పెడితే ఎందుకు రారు?
అవునవును.
ఇప్పుడు నీతిని చేసే చేసే వాళ్ళ దగ్గర వాళ్ళకి వచ్చి న్యాయం అడుగుతారు కదా, మీ ద్వారా వెళ్తారు, ఏం చేయమంటారండి అని.
అవును. అవునవును.
సరే అండి, నేను బయలుదేరి వెళ్తున్నాను. Thank you.
Okay అండి, thank you. Yes, మొత్తానికి అఘోరి మధ్యప్రదేశ్లో పోలీసులకు దొరకడంతో ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకొని తెలుగు రాష్ట్రాలకు వస్తున్నారట. మొత్తానికి మరి అఘోరిని ఎటువంటి ఆయన మీద చర్యలు తీసుకోబోతున్నారు, ఎటువంటి కేసులు ఇంకా నమోదు కాబోతున్నాయి, ఎంతమంది బాధితులు వస్తారు, ఇంకా ఎంతమంది ఈయన చేతిలో ఇరుక్కొని ఉన్నారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతమంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు, ఎంతమందిని టార్గెట్ చేశారు, ఈయన వెనక ఉంది ఎవరు, అసలు ఎంత నడిపిస్తున్నారు, ఇదంతా అఘోరి నడిపిస్తున్నాడా, అఘోరి వెనక ఇంకెవరు ఉన్నారు, ఇన్ని వేల కోట్లు అంటే ఆల్ ఆల్రెడీ ఇంతకుముందుకు విష్ణు చెప్పాడు మూడు వేల కోట్లకు సంబంధించి, అంటే మూడు కోట్లకు సంబంధించిన చెక్కు మూడు కోట్లకు పైన దగ్గర డబ్బు ఉందని. ఇదంతా ఎలా ఎలా సాధ్యమవుతుంది? ఒక అఘోరిగా వేషధరణ ధరించి ఇదంతా అఘోరిలాగా ఒక మాస్క్ వేసుకొని అందరినీ మోసం చేస్తూ ఈయన చేష్టలని ఇదంతా కూడా ఇప్పుడు అందరు వ్యతిరేకిస్తున్నారు. చాలామంది హిందూ సంఘాలు ఇటు అదేవిధంగా ట్రాన్స్ మెన్స్, జోగినీలు, సామాన్య ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, అదేవిధంగా పోస్టులు చేస్తున్నారు, వీడియోలు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. సో అనేక విధాలుగా కూడా స్పందిస్తున్నారు. మొత్తానికి అఘోరి అరెస్ట్ తర్వాత మరి ఏం జరగబోతుంది అనేది మాత్రం ఒక పెద్ద సస్పెన్స్ అనే చెప్పాలి. మరి మొత్తానికి అఘోరిని జీవిత ఖైదీగా లోపట్ల వేస్తారా, లేదంటే ఏమవుతుంది, మరి బయటకు వస్తాడా, అసలు బెయిల్ వస్తుందా లేదా, ఇప్పుడు ఇటువంటి అనుమానాలు అనేకం కూడా అందరికీ ఇప్పుడు మెదడులో తూలుతుంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి అఘోరి అరెస్ట్ అనేది నాకు తెలిసి ముందుగా వర్షిణి వాళ్ళ పేరెంట్స్ ఇటు అదేవిధంగా రాధిక వీళ్ళందరికీ ఇప్పుడైతే కొంచెం ఏంటంటే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అదేవిధంగా సాధువులకి అఘోరాలకు కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. మొత్తానికి ఒక మాస్క్ ధరించి, ఒక వేషధరణ ధరించి అఘోరి అనే ఒక ఒక ఏంటి వేషంతో తిరుగుతూ అందరినీ మోసాలు చేస్తున్నటువంటి ఇతన్ని ఇప్పుడు పట్టుకోవడం అనేది విశేషం. మరి ఇంతమంది ఇంతమంది ఇప్పటికి చాలామంది కూడా సోషల్ మీడియా స్పందించారు. మరి ఇప్పుడు అఘోరి ఏ స్టేషన్లో ఉంటాడు, ఎక్కడికి తీసుకెళ్తారు, ఏం చేస్తారు అనేది డెఫినెట్గా అందరు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అది మీడియా తర ద్వారా కూడా అన్ని వీడియోస్ రిలీజ్ అవుతాయి ఎక్కడ అనేది. సో డెఫినెట్గా మరి ఎవరు ఎంతమంది బాధితులు ఇంకా వస్తారు, ఇంకెంతమంది ఇరుక్కపోయి ఉన్నారు, మరి ఇంకా నెక్స్ట్ టార్గెట్లు ఏంటి, అఘోర ఎందుకు ఈ వేషధరణ నుంచి ఇదంతా చేద్దాం అనుకున్నాడు, ఇవన్నీ కూడా డెఫినెట్గా బయటపడతాయి. Let me see what is going to happening.